చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఈ నెల ఇరవై ఒకటిన సికింద్రాబాద్ బోనాల ఉత్సవాలు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. కృష్ణానగర్ ఫ్లాట్ ఓనర్ సభ్యులు తెలిపారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్మ చౌక్ వద్ద బాధితుల ధర్నా. కాంగ్రెస్ లో చేరిన శేర్లింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. కాంగ్రెస్ గూటిలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. నాకు ప్రాణభిక్ష పెట్టింది వెంకటేశ్వర స్వామి. ప్రతిరోజు నేను వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని తెలుగు జాతికి సేవ చేయటానికి, పేదరికం లేకుండా చేయటానికి నాకు శక్తి సామర్థ్యాలు ఇవ్వమని కోరుకుంటూ మనందరి బాధ్యత పేదరికంలో ఉన్న వారికే చేయూత ఇవ్వటం.
మంగాపురం సైడు గోపురం అక్కడంతా కూడా మూడు నామాలు కనబడుస్తూనే ఉంటాయి. ఇంట్లో నుంచి పైన ఎక్కి చూస్తే తిరుమలలో ఉండే మూడు నామాలు ఇంటి దగ్గర నుంచి చూసే అవకాశం వస్తుంది. నేను నమ్మిన దేవుడు, నమ్ముతున్న దేవుడు, నేను ప్రార్థించే దేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతిరోజు ఒక రెండు నిమిషాలే నేను ఒకటే కోరుకుంటాను. దండం పెట్టుకొని ఒక్క నిమిషం ప్రార్థన చేసి, ఇప్పుడు ఒకసారి చూస్తే నాకు ప్రాణ భిక్ష పెట్టింది కూడా వెంకటేశ్వర స్వామి. అదొక మిస్టరీ కూడా. రెండు వేల మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ని బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు. ఏదో చెయ్యాలని ఆ రోజు నన్ను కాపాడాడు. అలాంటి వెంకటేశ్వర స్వామిని నేను ప్రార్థించేది, నాకు శక్తి సామర్థ్యాన్ని తెలివితేటలు ఇవ్వండి. ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ జాతిగా ఉండడానికి ఆశీర్వదించండి. ప్రపంచంలోని ఇండియన్స్ అందరూ కూడా గ్లోబల్ సర్వీసెస్ అంటే ప్రపంచంలో ఉండే ప్రజలకు సేవలు అందించే అవకాశాన్ని కల్పించండి. ఈ దేశంలో పేదరికం లేని సమాజం, అందుకే ఇటీవల నేను మాట్లాడుతున్నా జీరో పావర్టీ. మనందరి బాధ్యత. సమాజం మనకి ఇవన్నీ ఇచ్చింది. ఈరోజు నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా, రమణ గారు former chief justice of India అయినా, లేకపోతే వేదిక పైన ఉండే పెద్దలు కొంతమంది మంత్రులైనా, ఇక్కడికి ఉండేవాళ్ళు వివిధ రంగాల్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నా, ఇది మనకు సమాజమే ఈ అవకాశం ఇచ్చింది. అలాంటి సమాజంలో పేదరికాన్ని, అందుకే నేను ఒక స్లోగన్ తీసుకున్నా, zero poverty nation, zero poverty state, zero poverty village.
మనందరి బాధ్యత కావాలి. సంపద కొంతమందికి పరిమితమై పేదవాళ్ళు పేదరికంలో మగ్గుతూ ఉంటే అది మంచిది కాదు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
డీటెయిల్స్ చూస్తే ఈ నెల ఇరవై ఒకటిన సికింద్రాబాద్ బోనాల ఉత్సవాలు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సికింద్రాబాద్ లోని మహంకాళి ఆలయం వద్ద అధికారులతో కలిసి పర్యటించిన శ్రీనివాస్ యాదవ్ ఇరవై ఒకటిన బోనాలు, ఇరవై రెండున రంగం భవిష్యవాణి. అమ్మవారి దర్శనానికి వచ్చే లక్షలాది మంది భక్తులు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఏర్పాట్లు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగగా ప్రకటించిన కేసీఆర్ దేశవ్యాప్తంగా బోనాల ఉత్సవాల విశిష్టత మరింత పెరిగింది. అందరి భాగస్వామ్యంతో అత్యంత ఘనంగా బోనాల ఉత్సవాలు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గం కాప్రా ప్లాట్ల విషయంలో భయభ్రాంతులను గురి చేస్తున్నాడని కృష్ణానగర్ ఫ్లాట్ ఓనర్ సభ్యులు తెలిపారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్మ చౌక్ వద్ద బాధితులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వే నంబర్ ఆరు వందల ముప్పై తొమ్మిది బై ఒకటి, ఆరు వందల నలభై మూడు బై ఒకటి, ఆరు వందల నలభై ఏడు బై ఒకటి, ఆరు వందల నలభై ఎనిమిది బై ఒకటి, ఆరు వందల యాభై నాలుగులలో ఏడు వందల ఆరు పంతొమ్మిది వందల ఎనభై మూడులోని ఫ్లాట్లు లేఅవుట్లు చేసుకున్నాం. రెండు వేల నాలుగులోనే కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ నూట యాభై ప్లాట్లు కొని మిగిలిన ఐదు వందల యాభై ఆరు ప్లాట్లను తనకే అమ్మాలని గూండాలను పెట్టి బెదిరిస్తున్నాడని బాధితులు వాపోయారు. తన గూండాలతోటి మా నివాసాలను కూల్చేశారని అన్నారు. గన్లతో గన్తో కాల్ చేస్తానని చెప్పేసి తన అనుచరులు కూడా బెదిరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మా దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నా కూడా ఎమ్మెల్యేకి భయపడి అధికారులు అడ్డుకుంటున్నారని బాధితులు పేర్కొంటున్నారు. అధికారులను, మంత్రివర్గాన్ని ప్రజా దర్బార్లో కలిసినటువంటి అయినా కూడా ప్రయోజనం లేకుండా పోయిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మా ప్లాట్ల విషయంలోని సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకుని కల్పించుకుని పరిష్కరించి తమకు న్యాయం చేయాలని వారు వేడుకుంటున్నారు.
మేమే చేయకుండా చూడాల్సిన బాధ్యత మీదుంది. మేము కష్టపడతాం. అదేవిధంగా ప్రజాభవన్లో ఇంకా ధర్నా చేస్తాం. మేము ఈసారి సైట్లో పోయినప్పుడు వాళ్ళు మా వాళ్ళందరినీ పోయి కరోనా పోయినప్పుడల్లా ఏదో ఒక రకంగా బెదిరించేసేసి పోలీసులు వచ్చేసేసి సార్ లా అండ్ ఆర్డర్ ఉంది, ఇష్యూ ఉందని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని కమ్ముకుంటున్నారు. వాళ్ళకి ఆ విషయం చెప్పలేకపోతున్నాం. జమ అవుతున్నాము. గట్టి కృషి చేసే మీడియా ద్వారా కొంచెం తెలియజేస్తారు.
అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దౌర్జన్యాలు, అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దౌర్జన్యాలు నశించాలి, నశించాలి. We want, we want, we want
ప్లాట్లు ఇది ఇదే సపోర్ట్ చేస్తున్నారు, ఇండైరెక్ట్ గా అతనికే సపోర్ట్ చేస్తున్నారు.
అదే గవర్నమెంట్ ఉంది కాబట్టి
ఇప్పుడు అదే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ గారు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎవరు ఆయన గారిని మేము గెలుపుతున్నాం సార్, మంచిగా న్యాయం చేస్తాం.
ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాదారుడు, ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాదారుడు, ప్రేమ్ సాగర్ రావు భూ కబ్జాదారుడు, ప్రేమ్ సాగర్ రావు.
సారుడు Prem Sagar M L A Prem Sagar, Congress M L A Prem Sagar.
చెప్పండి. ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీరు మాకు ఇంతగా సహకరించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మేము కాపురా వంపుగూడ నుంచి వచ్చాము. మా సర్వే నంబర్లు వచ్చి six thirty nine by one, six forty three by one, six forty four by one, six forty seven by one, six forty eight, six fifty four survey నంబర్లో ఏడు వందల ఆరు ప్లాట్లు పంతొమ్మిది వందల ఎనభై మూడులో లేఅవుట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల వరకు మేము ప్లాట్లు కొనుక్కున్నాము. వివిధ వర్గాల నుంచి అందరూ ఉద్యోగస్తులు, మిలిటరీ వాళ్ళు అందరూ కూడా కొనుక్కున్నాము. అందులో నుంచి ప్రేమ్ సాగర్ రావు రెండు వేల నాలుగులో ఎంటర్ అయ్యి మా ప్లాట్ ఓనర్స్ అందరినీ బెదిరించి నూట యాభై ప్లాట్లు తీసుకోవడం జరిగింది. అందులో నూట యాభై ప్లాట్లు తీసుకొని మిగిలిన ఐదు వందల యాభై ఆరు ప్లాట్లు కూడా ఆయనకే అమ్మాలని ఆయన రౌడీలను తన రౌడీలను అక్కడ వంద మంది రౌడీలను అక్కడ పెట్టి మేము కట్టుకున్న ఇళ్ళన్నీ కూలగొడుతూ మమ్మ మా మీద దౌర్జన్యం చేస్తూ అక్కడికి పోయిన వాళ్ళని బెదిరిస్తూ మీరు మాకే ప్లాట్లు అమ్మాలా, ఇంకెవరికి అమ్మడానికి లేదని చెప్పి చెప్తున్నాడు ఆయన. మేము అన్ని రకాలుగా ప్రజావాణిలో కానీ చాలా రకాలుగా పోరాటం చేస్తున్నాము. మీడియా మిత్రుల సహకారం చాలా ఎక్కువ ఉంది మాకు. గత ఇరవై సంవత్సరాల నుంచి మీడియా వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. అయినా కూడా ఈ గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ ఎక్కడా స్పందించట్లేదు. మాకు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో తన ఎమ్మెల్యే అయినా కూడా పార్టీలకు అతీతంగా ఆయన న్యాయం చేస్తాడు, యువకుడు. పైగా మొదట్లోనే మాకు చాలా శుభవార్త చెప్పాడు, ఈ భూ కబ్జాదారుల్ని ఇలా అక్రమాలు చేసే వాళ్ళని వదిలిపెట్టను, ఉక్కుపాదం పెట్టి మోపుతారని చెప్పి అన్నాడు. ఆ ధైర్యంతో మేము ఇవాళ ఈ ధర్నా చేసే కార్యక్రమం కూడా చేశాము. మా రిక్వెస్ట్ ఒకటే, రేవంత్ రెడ్డి గారికి ప్లస్ పోలీస్ అధికారులకు కూడా దయచేసి అక్కడ సైట్లో మా ప్లాట్లలో ఉన్న రౌడీలందరినీ పక్కకు పంపించి మేము ఇండ్లు కట్టుకునే దానికి కావాల్సిన పరిస్థితిని, వాతావరణము క్రియేట్ చేయమని చెప్పి అడుగుతున్నాం. మేము జిహెచ్ఎంసీ నుంచి బిల్డింగ్ పర్మిషన్స్ తెచ్చుకున్నాము, ఎల్ఆర్ఎస్ కట్టాము మేము. గవర్నమెంట్కు కొన్ని లక్షల ఆదాయం వస్తుంది. మేము ఇల్లు కట్టుకోవడం వల్ల కొన్ని కోట్ల ఆదాయం గవర్నమెంట్కి వస్తుంది. ఇలాంటి ఆదాయాన్ని అనవసరంగా పోగొట్టుకుంటోంది గవర్నమెంట్. ప్లస్ మాకు కూడా మనశ్శాంతి లేకుండా పోతుంది. మా నాన్నగారు మా తండ్రులు కొన్న ప్లాట్లు మేము కూడా ముసలోళ్ళం అవుతున్నాం, మా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోతున్నారు. అయినా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మేము కట్టుకోలేకపోతున్నాము. దయచేసి మీడియా ముఖంగా మేము ఒకటే అర్థిస్తున్నాం గవర్నమెంట్ని, ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా పోలీసు అధికారులు మాకు సహకరించి మేము అక్కడ ప్రశాంతంగా ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితుల్ని క్రియేట్ చేయమని చెప్పి మీడియా ద్వారా అధికారుల్ని, నాయకుల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాము.
కోర్టు నుంచి అంటే మీరు ఇప్పటివరకు ఎవరన్నా కలిసారా?
కోర్టు నుంచి స్టేటస్ కో లేదు సార్, ఉన్నింది ఇంత మునుపు, ఆ స్టేటస్ కో వెకేట్ అయిపోయింది. ఎల్జీసీ కేసు ఉన్నింది, ఎల్జీసీ కేసు కూడా క్లోజ్ అయిపోయింది. ఎల్జీసీ కేసు వేసిన ఆమె ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితమే చనిపోయింది. కానీ ఆ ఎల్జీసీ కేసు పేరు పెట్టుకుని వాళ్ళు వాళ్లే వేయించుకున్నారు బినామీలతోటి, బినామీ పేర్లతోటి వాళ్లే కేసు వేయించుకుంటారు, వాళ్లే ఆర్డర్ తీసుకుంటారు సార్. మాకు నోటీసు కూడా రాదు. ఐదు వందల యాభై ఆరు మంది ప్లాట్ ఓనర్స్ ఉంటే ఎవరికి కూడా నోటీస్ రాకుండా హైకోర్టు కూడా ఆర్డర్స్ ఇస్తున్నాయంటే ఎంత దౌర్భాగ్యంలో ఉన్నాం సార్.
కోర్టు కోర్టు ఆర్డర్ లేకపోతే పోలీసు వాళ్ళు ఎందుకు అబ్జెక్షన్?
పోలీసులు వాళ్ళ పలుకుబడి సార్, మమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు పోలీసులు, దయచేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మాకు పై అధికారుల నుంచి ఒత్తిడి ఉంది, మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి అని చెప్పి పోలీసులు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. మేము ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంది మాకు. కలెక్టర్ గారిని కలిసినాము మేము, ఆల్రెడీ కలెక్టర్ గారిని కలిసాము అందరినీ. తర్వాత నోడల్ ఆఫీసర్ గారు శ్రీ దివ్యా మేడం గారిని కలిసాము. దివ్యా మేడం గారు కూడా చెప్పారు కలెక్టర్ గారికి. మినిస్టర్లను కలిసాము మేము, తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్ గారిని కలిసాము. వాళ్ళు అన్నారు మేము సానుకూలంగా స్పందించి మేము చేస్తామంటున్నారు. కానీ తీరా మేము అక్కడికి సైట్లోకి వెళ్ళిన తర్వాత మాకు అక్కడ ప్రేమ్ సాగర్ రావు అనేటప్పటికి అందరూ వెనక్కిపోతున్నారు. ఎందుకో మరి మా అంటే ఆయన అధికారంలో ఉన్నాడు, నేను కాబోయే మినిస్టర్ని, నాకు అధికారులు అండదండలు ఉన్నాయి కాబట్టి నేను ఏమైనా చేస్తానని వాళ్ళ మనుషులైతే మా మనుషులకు డైరెక్ట్గా ఫోన్ చేసి మా దగ్గర ఆరు రివాల్వర్లు ఉన్నాయి, లైసెన్స్ రివాల్వర్లు, మిమ్మల్ని అక్కడే కాల్చేసి పిట్టలు కాల్చినట్లు కాల్చి అక్కడే గొయ్యి తీసి పాతేస్తాము అని చెప్పి వాళ్ళు ఫోన్లు చేసి చెప్తున్నారు. ఇది రికార్డుగా కావాలంటే ఇప్పుడు మీ మీడియా ముఖంగా కావాలంటే కూడా మేము వినిపిస్తాం. అది అంత దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీడియా ద్వారా అయినా మా బాధ, మా గోస, ఆ ప్రేమ్ సాగర్ రావు లాంటి దుర్మార్గులు, వాడు కరోనా వచ్చినప్పుడు కూడా పోలేదు, కరోనా కంటే కూడా భయంకరమైన వ్యాధిలాగా ఉన్నాడు. వీడికి భూ కరోనా వచ్చింది, కరోనా తిని అందరినీ మనుషులందరినీ తినే చంపేస్తున్నాడు. అట్లా కావాలంటే శవాలైనా తీసిపోయి మేము ఆయనకి ఇస్తాం, అట్లన్నా తినమని శాంతి కామని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ లో చేరిన Serilingampally B R S M L A Arikepudi Gandhi Jubilee Hills నివాసంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యేతో పాటు సీఎం సమక్షంలో కాంగ్రెస్ లో చేరిన పలువురు కార్పొరేటర్లు, అనుచరులు. కాంగ్రెస్ లో చేరినటువంటి Serilingampally corporator Nagender Yadav, Miyapur corporator Appala Uppalapati Srikanth, Chandanagar corporator Manjula Raghunath Reddy, Hyder Nagar corporator Narne Srinivas తదితరులు ఉన్నారు.
పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఆరున చలో పార్లమెంటుకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని బీసీ యువజన సంఘం అధ్యక్షులు భరత్ అధ్యక్షతన బీసీ సంఘాల కోర్ కమిటీ నాయకుల సమావేశం సమావేశంలోని ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ బీసీ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి అమలు చేసి బీసీలకు చట్టసభలో యాభై శాతం రిజర్వేషన్లను కల్పించాలన్నారు. ఎన్నో ఏళ్లుగా బీసీ బిల్లు కోసం పోరాటాలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ప్రధాని మోదీ బీసీ అయినప్పటికీ కూడా బీసీల కోసం ప్రత్యేకంగా ఒరగబెట్టింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు. కేంద్రంలో ప్రతిపక్షం ఇప్పుడు బలంగా ఉందని, కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి బీసీ బిల్లును సాధించుకునేంత వరకు బీసీలు ఐక్యంగా ముందుకు రావాలని కోరారు. ఆగస్టు ఆరున పార్లమెంటు ముందు తలపెట్టే ఆందోళన కార్యక్రమంలో ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్, సమాజ్వాదీ, డీఎంకే, అన్నా డీఎంకే తదితర పార్టీల నాయకులను ఆహ్వానించినట్లు తెలిపారు. బీసీలు పెద్ద ఎత్తున ఈ ముట్టడి కార్యక్రమంలోని పాల్గొనాలని ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు.
పార్లమెంటులో వచ్చే పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా కేంద్రంలో బీసీల అభివృద్ధి కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, బీసీల అభివృద్ధి కార్యక్రమాల కోసం ఏటా రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెట్టాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిమెంట్లు అన్నీ బీసీలకు వ్యతిరేకంగా వస్తున్నాయి కాబట్టి అందులో కూడా బీసీలకు జనా బీసీ ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఆగస్టు ఆరు ఆరున పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, యూపీ, హర్యానా అనేక అన్ని రాష్ట్రాల నుంచి వేలాది మందిని బీసీలు ఢిల్లీ వద్ద భారీ ధర్నా, పార్లమెంటు ముట్టడి కార్యక్రమం ఏర్పాటు చేయాలని నిశ్చయించినాం. ఈ కార్యక్రమానికి బీసీలందరూ బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతూ బీసీ సంఘాలు, బీసీ నాయకులు చాలామంది అనేక త్యాగాలు చేసి పోరాడుతున్నారు. అందరూ చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ధర్నా చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మనకేమిస్తుంది? కేంద్ర ప్రభుత్వం బూడిది కూడా ఇస్తలేదు. నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే బిస్కెట్లు, చాక్లెట్ బిస్కెట్లకు కూడా పనికిరాని విధంగా రెండు రెండు వేల కోట్లు ఇచ్చారా? సిగ్గుందా కేంద్ర ప్రభుత్వానికి? మనిషికి మూడు రూపాయలు ఇస్తుంది, బుద్ధి ఉండాలి. కాబట్టి బీసీలు ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా తిని పడుకుంటే సరిపోదు. పౌరుషంతో ఆత్మ పరిశీలన చేసుకొని బీసీలలో అనేక మంది దమ్మున్న నాయకులు ఉన్నారు. మీరు అందరు ఈ ఉద్యమంలో పాల్గొవాలి. పార్లమెంటు ముట్టడి అయిపో ధర్నా అయినాక ఇక స్టేట్ వైడ్గా పర్యటించి రాష్ట్రంలో అగ్గి మండిస్తాం. తెలంగాణ ఉద్యమం ఎట్లయిందో బీసీ ఉద్యమం అంతకంటే పెద్దగా అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నా. కాబట్టి బీసీ సోదరులందరూ పెద్ద ఎత్తున కదిలి రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీసీలకు డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రంలో అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంది. బీసీలకు ఏమి ఇచ్చిండ్రు? రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇవ్వలేదు. రాజకీయంగా ఎమ్మెల్యే ఎంపీలలో రిజర్వేషన్లు పెట్టలేదు. విద్యా ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లు జనాభా ప్రకారం పెట్టకుండా బిచ్చం వేసినట్టు యాభై ఆరు శాతం జనాభా ఉంటే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు పెడతారా? సిగ్గుందా? అగ్రకులాలకు మూడు శాతం రిజర్వేషన్లకు ఎలిజిబుల్ ఉన్నారు వాళ్ళు, పది శాతం పెడతారా మీరు? మేము యాభై ఆరు శాతం ఉంటే ఇరవై ఏడు పెడతారా? ఏమన్నా బుద్ధి ఉన్న వాళ్ళనా? ఈ దేశంలో బుద్ధి ఉండి పనిచేస్తుందా ఈ గవర్నమెంట్ అని నేను హెచ్చరిస్తున్నా.
బీఆర్ఎస్ నుంచి అధికార కాంగ్రెస్ పార్టీలోకి వలసల పర్వం కొనసాగుతోంది. తాజాగా Rajendranagar M L A T Prakash Goud Congress party తీర్థం పుచ్చుకున్నారు. జూబ్లీహిల్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో హస్తం పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. పుష్పగుచ్చాన్ని అందించారు. ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాగా ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. తాజా చేరికతో మొత్తం ఎనిమిది మంది కాంగ్రెస్ లో చేరినట్లయింది. కాగా మరో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరబోతున్నారు అంటూ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వ్యాఖ్యానించారు. త్వరలో బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతోందని అనటం తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. నార్సింగ్ బైరాగిగూడలో బుల్లెట్ కలకలం. ఓ అపార్ట్మెంట్లోకి దూసుకొచ్చిన బుల్లెట్ ఫ్లాట్ కిటికీ అద్దాలు పగిలి గదిలో పడ్డ బుల్లెట్. భయభ్రాంతులకు గురైన ఫ్లాట్ యజమాని. పక్కనే ఉన్న ఆర్మీ ట్రైనింగ్ సెంటర్. బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందన్న కోణంలో విచారణ.
కాదు. సరే, కొంచెం
మీ నెంబర్ చెప్పు,
ఆ నెంబర్ Nine four nine triple one zero seven six four. నాకు హాయ్ పంపించేసి, don't worry. పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. నేను పంపించేసినాను. ఆ విజువల్ కూడా మనం పంపించేసాను. ఏంటి తీసుకుంటే మనం హలో అన్న, మరి తీసుకుంటావా అన్న? నేను ఇక్కడ నార్సింగ్ ఉన్నా, దూరం ఉన్నా. ఒకసారి.
ఇతను గదే వచ్చింది బాధ నీకు. ఆ భుజంగరెడ్డి ఉన్న తర్వాత నువ్వు ఎందుకు బ్రేక్ చేస్తావన్నా? నీకు ఏమన్నా
ఆ భుజంగారెడ్డి మనకు ఒక వాటైనా చెప్తాడా అన్న?
ఏం ఆడు అట్లనే ఉన్నాడు, నువ్వు అట్లనే ఉన్నావు. ఆయన ఫోన్లో నీట్గా వస్తుంది. ఫైరింగ్ అవుతుంది. అబ్బా అయితేనే ఉంది పట్ట పట్ట.
మీదే అక్కడ అక్కడెక్కడో మళ్ళీ టిఎస్పి ఉంది.
ఇప్పుడు పోలీస్ది అన్న ఇక్కడ రెండు ఉన్నాయి అన్న.
తెలియదు మనకు అసలు ఏం తెలియదు.
ఇక్కడ సాయన ఇక్కడ ఒకటి ఆరు మీద ఉంది, పోలీస్ ఉంది, రెండు
ఆ పోలీసు ఉంది.
తమ్ముడు అందులో చాలా తీసుకో, బుల్లెట్ తీసుకుపోయారు.
ఉన్నాయి.
మియాపూర్ జనప్రియ అపార్ట్మెంట్స్ పై నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డ యువతి శృతి స్థానికులు గమనించి హుటాహుటిన చికిత్స నిమిత్తం యువతిని మియాపూర్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలింపు. తీవ్ర రక్తస్రావంతో ఉన్న యువతి అప్పటికే మృతి చెందినట్లుగా తెలిపిన వైద్యులు చెబుతున్న పోలీసులు. కేసు నమోదు చేసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టిన మియాపూర్ పోలీసులు. తెలంగాణ రాష్ట్ర sports authority of Telangana chairman గా పదవీ బాధ్యతలు తీసుకున్న కె శివసేన రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన మహేశ్వరం నియోజకవర్గం యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో హస్తినాపురం డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దెంది శశిధర్ రెడ్డి మరియు యువజన కాంగ్రెస్ మిత్రులు పాల్గొన్నారు. కమలానగర్ కాలనీ నుండి నేతాజీ నగర్ చౌరస్తా వరకు జరుగుతున్న స్ట్రామ్ వాటర్ పనులను పర్యవేక్షించిన గడ్డిఅన్నారం డివిజన్ కార్పొరేటర్ శ్రీ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి. ఎల్బీ నగర్ నియోజకవర్గం గడ్డిఅన్నారం డివిజన్ పరిధిలో కమలానగర్ వైభవ్ టిఫిన్ సెంటర్ నుండి నేతాజీ నగర్ చౌరస్తా వరకు నూతనంగా నిర్మిస్తున్న స్ట్రామ్ వాటర్ పనులు గడ్డిఅన్నారం డివిజన్ కార్పొరేటర్ శ్రీ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ స్ట్రామ్ వాటర్ నిర్మాణ పనుల్లోని నాణ్యతా ప్రమాణాలను పాటించే విధంగా ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షణగా ఉండాలని తెలిపారు. కమలానగర్ కాలనీ వాసులకు మరియు వ్యాపారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లెవెల్స్ సరిచూసుకుంటూ వీలైనంత త్వరగా నిర్మాణ పనులను కూడా పూర్తి చేయాలని అధికారులకు మరియు కాంట్రాక్టర్ వారు సూచించారు. కాలనీలోని ఇళ్లు ముందు ఏర్పాటు చేసుకున్నటువంటి ర్యాంపులను రోడ్డుగా అడ్డు రోడ్డుకు అడ్డుగా ఉన్నటువంటి చెట్లను ఇళ్ల యజమానులు స్వచ్ఛందంగా తొలగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కాంట్రాక్టర్ కేశవ, కాలనీ వాసులు సత్యనారాయణ, బీజేపీ గడ్డిఅన్నారం డివిజన్ అధ్యక్షులు దాసరి జయప్రకాష్, ఓబీసీ మోర్చా అధ్యక్షులు బొమ్మరాజు సందీప్, అమంచు శ్రీను, తరుణ్, నాని, రఘునందన్, జోషి, టింకు, రామ్ తదితరులు పాల్గొన్నారు. శనివారం కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయంలో రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా మల్రెడ్డి రామరెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఈ నెల ఇరవై ఒకటిన సికింద్రాబాద్ బోనాల ఉత్సవాలు, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. కృష్ణానగర్ ఫ్లాట్ ఓనర్ సభ్యులు తెలిపారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్మ చౌక్ వద్ద బాధితుల ధర్నా. కాంగ్రెస్ లో చేరిన శేర్లింగంపల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. కాంగ్రెస్ గూటిలో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి చక్రి టీవీ న్యూస్.